ఇది విజిలెన్స్ వాళ్ళు వచ్చి దాడులు
శ్రీకాంత్ రెడ్డి ఎవరు? కోటపల్లి.
2015లో
రాధాకృష్ణారెడ్డి
అదే రాజకృష్ణ కొడుకు.
100.
ఇది ఉమ్మడి లేఅవుటా? ఉమ్మడి లేఅవుట్ నందు
అది అవును సార్. ఉమ్మడి లేఅవుట్ నందు 35వ నంబర్ ప్లాటు కొనుగోలు చేశాము.
కొనుగోలు చేశాను, అయితే అది రిజిస్ట్రేషన్ భూమి
అయితే అది రిజిస్ట్రేషన్ కావట్లేదు. ఆ యొక్క భూమి రిజిస్ట్రేషన్ చేస్తుంటే ప్రభుత్వ భూమి అని చూపిస్తుంది.
ప్రభుత్వం చూపిస్తుంది.
కావున చేశారు సార్.
దీని మీద ఏం చేశారు?
పట్టా రిజెక్టెడ్ చేశారు. పాపం చూడలేకపోతున్నాం.
సార్, అది
అదేలే, దీని మీద ఏం చేశారు?
ఎఫ్ఎల్ఆర్ ప్రకారం పట్టా రిజెక్టెడ్ చేశారు సార్.
రిజెక్టెడా?
ఏదన్నా సెటిల్మెంట్ ఆఫీసర్ దగ్గర నుంచి ఏమైనా ప్రొసీడింగ్స్ ఉన్నా మనం అడిగాం సార్.
అప్పీల్ చేసుకున్నాం సార్.
వాళ్ళు ఏమన్నాయి అనేసి వాళ్ళ దగ్గర ఏం లేదన్నారు. మన ఆఫీసర్ కాడ చెప్తే కూడా ఏం లేదు సార్.
కరెక్టే. దీని మీద నోటీస్ ఇచ్చారా? ఇక్కడ నోటీస్ ఇచ్చారా? ఇవ్వటం కాదు, అదే కదా మనం చేస్తుంది. ఇప్పుడు ఇది ఇచ్చిన తర్వాత, మనకి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దీంట్లో ఎవరైతే కన్సర్న్ ఉన్నారో వాళ్ళందరూ నోటీసులు ఇవ్వాలి.
చేశారు సార్.
ఫస్ట్ ఇవ్వాలి కదా. ఇచ్చి పిలిపించి ఆ పలానా రోజు ఎంక్వైరీకి వస్తామని చెప్పి ఆ గ్రామానికి వెళ్ళటమా, లేకపోతే మనం ఇక్కడ ఆడికి వెళ్తాం, జనరల్గా ఫీల్డ్కి వెళ్ళాలి.
రూరల్గా వెళ్ళిపోతున్నాం సార్ మామూలుగా.
అదే అట్లా వెళ్ళకూడదు, అదే కదా మనకి క్వాలిటీ ఆఫ్ జీవితం అదే కదా.
లేఅవుట్ మొత్తానికి
దీంట్లో ఇప్పుడు ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది? ఈ లేఅవుట్ చేసిన ఎవరు?
ఎవరు ఎవరైనా తెలియదు.
ఎవరు లేరు.
ఎవరైనా చాలా ఓల్డ్ లేఅవుట్ సార్.
రిజిస్టర్ ఆఫీస్లో ఈ సర్వే నెంబర్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, వీళ్ళ డాక్యుమెంట్ ఉంటుంది, ఎవరు రిజిస్ట్రేషన్
మొన్న ఇచ్చింది ఇది. అవన్నీ వెనక్కి
రిజిస్ట్రేషన్ చేసి రైతులు లేరండి.
చేశారో వాళ్ళనే పట్టుకోవాలి.
వీళ్ళు ఏమని చేస్తారు సార్, లేఅవుట్ మొత్తం వేరే వాళ్ళు ఒక పార్టీ తీసుకుంటారు సార్.
అవును,
తీసుకొని ఎగ్జిక్యూట్ చేసేటోడు మాత్రం ఎవరైతే రైతు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఎగ్జిక్యూట్ చేస్తారు అంతే సార్.
మరి రైతు ఇప్పుడు రైతే మనకి ఆయన రెస్పాన్సిబుల్ కదా, ఆయన చేయకూడదు కదా అట్లా.
అవును సార్.
ఒకసారి వన్స్ అమ్మిన తర్వాత లేఅవుట్ కన్వర్షన్ చేసిన తర్వాత వాళ్ళు అమ్ముకోవాలి, అంతేగాని వీళ్ళకేం సంబంధం?
అవును సార్.
అందుకే వీళ్ళ మీద పెడితే అప్పుడు వీళ్ళు ఆ పని చేయకుండా రెండోసారి మరి నోటీసులు ఇవ్వాలి.
నోటీస్.
అదే అంటుంది. నమస్కారం అండి, నేను జాయింట్ కలెక్టర్ మాట్లాడుతున్నానండి. మాకు వచ్చేసి బుచ్చి మండలం నుంచి ఆకుల మల్లికార్జునరావు గారని రెగ్యులర్గా అంటే వీక్లీ వచ్చేసి మనకి స్పందన అదే పీజీఆర్ఎస్ రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ మండల స్థాయి కాకుండా కలెక్టరేట్గా కూడా రావడం జరుగుతూ ఉంది. అయితే ఆయన యొక్క గ్రీవెన్స్ ఏంటంటే ముఖ్యంగా అతనికి సర్వే నంబరు 129లో
47, 40, 43
130 కదా, అదే 129లో 43 సెంట్స్ ఇక్కడ ఉంది. అదేవిధంగా సర్వే నెంబర్ 88 దువ్వూరు విలేజ్లో ఒక 7 సెంట్స్ ఉంది.
7 సార్.
టోటల్గా ఆయనకి ఒక 48 సెంట్స్ దాకా మన రికార్డు ప్రకారంగా అవైలబుల్గా ఉంది ల్యాండ్. అయితే ఆయన ఆరోపణ ఏంటంటే అతనికి సంబంధించిన ల్యాండ్ ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చారు, ఇరిగేషన్ కెనాల్లో ఉందని చెప్పేసి ఆయన యొక్క ఉద్దేశం మామూలుగా అయితే. కానీ దీని మీద గతంలో కూడా కొంతమంది సర్వేర్లు కానివ్వండి, డిప్యూటీ సర్వేర్ క్యాడర్ కానివ్వండి, తర్వాత తహసీల్దార్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా వెరిఫై చేసి ఫీల్డ్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు ఇచ్చిన రిపోర్టుల ప్రకారంగా అయితే అతని ల్యాండ్ ఇరిగేషన్ దాంట్లో ఉన్నట్టుగా అయితే లేదు. యాజ్ పర్ రికార్డ్స్ ఆర్ఎస్ఆర్ కూడా చూడటం జరిగింది, వెరిఫై చేయడం జరిగింది. దాంట్లో కూడా సర్వే నెంబర్ 129కి సంబంధించిన ల్యాండ్ అయితే కాలంలో లేదు. 130లో మాత్రం ఒక 4 సబ్ డివిజన్లు ఉన్నాయి. 4 సబ్ డివిజన్లు కూడా క్లబ్ చేసేసి గతంలోనే అది కెనాల్గా చూపించడం జరిగింది. యాజ్ పర్ ఆర్ఎస్ఆర్ కూడా చూపించడం జరిగింది. ఓల్డ్ ఆర్ఎస్ఆర్ ఏదైతే మనకి ఇంప్లిమెంటెడ్ ఆర్ఎస్ఆర్ ఉందో దాంట్లో కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు.
అయితే ఇదంతా కూడా మీరు కరెక్ట్గా చేయటం లేదనేది ఆయన యొక్క ఉద్దేశం. కానీ మనకి భూమి మీద చూసినా కానీ యాజ్ పర్ రికార్డ్ చూసినా కానీ అది టాలీ అవుతుంది. ఆయన చెప్పింది అనేది కరెక్ట్ కాదు అనేది మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. కాబట్టి ఇది ఒకసారి నేను ఫీల్డ్ కూడా వచ్చి చూద్దామని చెప్పి రావడం జరిగింది. అంటే ఫ్రీక్వెంట్గా వచ్చి మాకు పీజీఆర్ఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి ఇష్యూ కూడా ఒకసారి ఫీల్డ్కి వచ్చి చూస్తే మనకి క్లారిటీ వస్తుందని చెప్పి ఉద్దేశంతో రావడం జరిగింది. ఇది ఒకసారి రికార్డు కూడా వెరిఫై చేసాము. రికార్డుగా చూస్తే మాత్రం అది అతను చెప్పేది కరెక్ట్ కాదు అనేది తెలుస్తూ ఉంది. ఇది ఒకసారి ఫీల్డ్ కూడా వెళ్ళి వెరిఫై చేస్తాము. ఫీల్డ్ కూడా చూసేసి అతనికి తగిన సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. Thank you.
ఇది పక్క దువ్వూరు
ఇది బుచ్చి, ఇది మొగేరు సార్, Buchireddypalem.
ఈ రోడ్డు విలేజ్ కిందనా పక్క నెలల
నెల్లూరు
కలిసింది. అవునా?
అప్పుడు మీరే తహసీల్దార్.
అవును.
కావలి నుంచి రికార్డు తెచ్చుకున్న మాత్రం 2014లో 8వ నెలలో.
ఓకే.
అప్పుడు రికార్డు ఏం చేయబోతున్నారు సార్. అప్పుడు నేను వెంకయ్యనాయుడు గారు తీసుకుపోయి కలెక్టర్ గారితో మాట్లాడి, సార్ సన్నకారు రైతులు ఉండరు ఇచ్చేసాం సార్.
ఆపించారు.
అప్పుడు
ఇప్పుడు
చేస్తాం సార్.
ఇక్కడ నుంచి అక్కడ దాకా మీది ఆ గట్టు దాకా.
అక్కడి నుంచి సార్ 120నే ఆరు దాకా వస్తుంది సార్. మూడో దిమ్ము దాకా, మూడో దిమ్ము నుంచి నాకు సంఘంలో కూడా ఉంది సార్. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీంట్లో అల్లాడు దాకా వచ్చి 120 ఆ ఒక్కరోజు చూపిస్తున్నారు.
అదే సంఘం ఉంది.
129 కాలం పొరం పోకుంది 63 సెంట్లు ఈ భిన్నంలో. ఈ 63 సెంట్లు 40 సెంట్లు నాకు ఇచ్చేశారు.
మీకు ఎంత ఉండాలి యాక్చువల్గా?
50 సెంట్స్ 63 సెంట్లు, 63 సెంట్లు సార్ ఏ భిన్నంలో.
50 cents. 43 ఇది.
ఆ 63 సెంట్లు వచ్చి 40 సెంట్లు సంఘంలో చూపించి బుచ్చిలో చూపించేసి నా ల్యాండ్ వచ్చి దీంట్లో దాంట్లో దీంట్లో కలుస్తుంది సార్.
అట్లా కాదు, మీది మొత్తం 50 సెంట్లు కదా, మీరు 43 సెంట్లు ఇక్కడ చూపించారు, 7 సెంట్లు మరి దువ్వూరు చూపించారు కదా.
అవును సార్, నాది 43 సెంట్లు ఆరు దాకా చూపించారు సార్. మీరు మూడు సంఘం వల్ల
విఎస్ వచ్చాడా? దువ్వూరు విఎస్, దువ్వూరు విఎస్ అమ్మ,
43 దాకా చూపించారా? మట్టిది ఏది ఎవరు సర్వేరారు?
దువ్వూరు విఆర్ వైరు దువ్వూరు విఎస్, దువ్వూరు అనమ్మా.
అదే చూసాం, అది మామూలుగా వెళ్తే చూసారా? ఎక్కడ దాకా చూపించారు కానీ ఐడియా ఉంది గతంలో.
సార్
ఇప్పుడు ఏం లేవు సార్.
సార్ నేను కాదు సార్.
విజయ్ గారి సాక్ష్యం, విట్నెస్ విజయ్ మనకు మీ ఆర్ఐ విజయ్ గారి సమక్షంలో
నువ్వు చెప్పమ్మా, నువ్వు ఇక్కడ లోకల్గా ఉన్నావుగా, ఎప్పటి నుంచి ఉన్నావు ఇక్కడ?
మీరమ్మా
ఈ మధ్యలో సార్,
నువ్వు ఇచ్చావు, నువ్వు నీకు ఐడియా ఉందా?
ఇంతకుముందు ఒకసారి వచ్చాను సార్.
వచ్చే గతంలో ఎక్కడ దాకా ఉంది మీ మీ బోర్డు? ఎక్కడ దాకా ఉంది దువ్వూరు బోర్డరు?
అబ్బాయి లిఖిత్ రాలేదా?
సార్ వస్తున్నారు సార్, వాళ్ళు వంగల్కి
ఎక్కడ దాకా ఉందా? ఎక్కడ దాకా ఉందా?
ఇక్కడ దాకా చూపించారు సార్ నాకు.
వెళ్ళున్నారు.
ఏది ఈ పోల్ దాకా?
గ్రామ సభ ఉందండి, వస్తున్నారు.
మరి 1 అక్కడ దాకా ఉంది చూపించారంటారు కదా.
సార్ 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 ఎంఈ రమణ నోటీస్ ఇచ్చి రికార్డుగా తహసీల్దార్ ఆర్ఐలు మొత్తం 200 మంది ఏసీబీ డిఎస్పీ తోట ప్రభాకర్ బ్రదర్ కూడా వచ్చారు సార్.
మా సార్ వచ్చినప్పుడు గ్రామ సభ మాకు ఉంది గ్రామ సభ.
అప్పుడు మేము కొంత ఎంత సార్ నేను పెన్న పట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు సార్.
ఇది నోటీస్ ఇచ్చారు. ఈయన ఏమిచ్చాడు?
ఇక ఏమంటే ఎంత చీటింగ్ అంటే కడుపు మండిపోతుంది సార్ ఇది.
ఈయన ఏమిచ్చాడు? Attested copies of all relevant documents.
ఇక్కడ సంతకం ఇప్పుడు ఆయన కోర్టు భవని వీళ్ళు చీటింగ్ చేస్తారు.
మమ్మల్ని గమనించాలి నువ్వు. మార్కింగ్ కూడా చేసి తీసుకొచ్చాను సార్.
ఆహా.
ఇప్పుడు దువ్వూరిది కూడా కొంత ఇటు ఉంది అంటున్నారుగా ఈ పార్ట్.
ఇక్కడ ఉంటుంది ఆయన అనేది ఏంటంటే ఏడదాకా ఉంది నాదంటాడు సార్ మల్లికార్జున.
మల్లికార్జున గారు ఇక్కడ మూడో పిల్లల దాకా అంటున్నాడు ఎక్కడ దాకా.
ఆ మూడో పిల్లర్ దాకా నాదేనా అంటాడు సార్.
అది
బాబు కాదు ఇదేనని వీళ్ళు అంటారు సార్.
ఎక్కడ ఇచ్చారు మార్కింగ్? ఎక్కడ ఇచ్చారు?
మార్కింగ్ ఒకసారి మన సర్వేర్ అమ్మా పాపం జెండా పెట్టాల్సింది
మాకు జెండా పెట్టాల్సిందే.
లేదు కదా, ఇప్పుడు
కదా అక్కడ. ఏమయ్యారు
గతంలో ఒక బైఫర్గేట్ చేసుకొని
మీరు అంతగా నమ్మితే నాకు ఎన్ఆర్స్మెంట్ అండి.
ఒక్క నిమిషం ఆగాగు.
గతంలో ఈ మ్యాప్ ఏంటంటే అది వాళ్ళ దాంట్లో ఉంటున్నారు.
Buchireddypalem మండలం ఓవేరు సర్వే నెంబర్ 129 RSR ప్రకారం 171 సెంట్లు. దాన్ని మా తాతగారైన ఆకుల లక్ష్మయ్య ఆయన మీద RSRలో కూడా ఆయన పేరు కలదు. దాన్ని 5 సబ్డివిజన్ చేసి మేము మా తాతలు నలుగురు పంచుకున్నారు. దీన్ని మేము కొందరు వ్యవసాయం చేసుకునేవాళ్ళు, కొందరు వచ్చి కౌలుకి ఇచ్చుకునేవాళ్ళు. దీన్ని కొందరు కౌలుకి ఇచ్చుంటే పక్కన రైతులు, కొందరు భూస్వాములు, కొందరు కౌలుదారులు లోపరుచుకొని హద్దులు మార్చేసి అధికారులను కొందరు లోపరుచుకొని సబ్ డివిజన్ రికార్డ్స్ మాయం చేసి నకిలీ ఎఫ్ఎంపీలు తయారు చేశారని నేను పలు దఫాలుగా ఫిర్యాదులు చేసి లాస్ట్కు ఆర్టీఐ కమిషనర్ గారు ఇది తప్పు జరిగి ఉంది, దీన్ని కలెక్టర్ ఎంక్వైరీ చేయమని చెప్పినా కూడా కలెక్టర్లు ఎంక్వైరీ చేయనీయకుండా వీళ్ళు రాజకీయ నాయకులు అడ్డుకొని నాకు కేవలం నా సర్వే నెంబర్ 129కి తూర్పు భాగం గల ఉత్తర భాగం గల సర్వే నెంబర్ 130 కాలువ 89 సెంట్లు, దాంట్లో నా పొలం దగ్గర 63 సెంట్లు కాలువ పొలం పోకుంది 120 A1లో. ఆ A1లో ఉండే కాలువ A1 పొలాన్ని వేరే వాళ్ళు ముగ్గురు రైతులు భూస్వాములు తీసుకొని కాలువ పొలం పోకుని 130 ఏ భిన్నాన్ని నాకు కేటాయించారు. దీని మీద కలెక్టర్ గారికి జేసీ గారికి ఫిర్యాదు చేస్తే జేసీ గారు వచ్చి ఏదో సొల్యూషన్ చెప్పాడు. ఆ సొల్యూషన్ ఏమి సార్ చూసుకొని దాని మీద సంబంధిత విషయం మీద నేను కోర్టుకు పోతానని నేను ఆలోచిస్తున్నా.
అంతేనా? చేయాలా?
ఏం బాగా.
కానీ.
నాకు సంగం మండలం దువ్వూరు సర్వే నెంబరు 88లో కూడా ఒక 7 సెంట్లు ఉంది. ఆ సంఘం నెంబర్ 88 సర్వే నెంబర్ 88 వచ్చి RSR ప్రకారం 14 ఎకరాల 60 సెంట్లు. దానికి ఉత్తర భాగం కాలువ 91/1 3 ఎకరాల 10 సెంట్లు కొంత సబ్ డివిజన్లు గల దాన్ని ఎకరా 40 సెంట్లు ఆక్రమించేసి 16 ఎకరాల ఎఫ్ఎంబిని తయారు చేశారు. దాన్ని నేను ఆర్టీఐ ద్వారా ఆ యొక్క ఆర్ఎస్ఆర్ను కనపడకుండా పోయి ఉంటే దాన్ని ఎతికి సంపాదించి ఇచ్చే, ఇది 14 ఎకరాల 60 సెంట్లే కదా, ఇది పొరవది ఎట్టగలిసిందంటే దానికి ఒక నకిలీ డిటిఎస్ నెంబర్ వేసి ఒక నకిలీ ఎఫ్ఎంబి తయారు చేసి నేను గతంలో ఫిర్యాదు చేసింది ఏంది, అయ్యా కాలువ పొరంబోకు ఆక్రమించి నకిలీ ఎఫ్ఎంబి తయారు చేసి ఉన్నారా అంటే వీళ్ళు నీ ఫిర్యాదు చేసిన దానికి నా ల్యాండ్ చూపించి ఇది ఓడదని చెప్తున్నారయ్యా. ఇది ఎంతవరకు సబబు?
దీనికి కొందరు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, కొందరు అధికారులు పూర్తిగా వంట పాడుతున్నారు. కేవలం 2 నిమిషాల్లో ఆర్డీఓ ఎంఈ రమణ, ఉమాదేవి గారు ఇంతమంది కనుక్కొని వాళ్ళు సొల్యూషన్ ఇస్తే అవి పట్టించుకోకుండా ఎవరో వైట్ కాలర్ నేరగాళ్ళు చెప్పిన విషయాన్ని పట్టించుకొని రైతులకు అన్యాయం చేస్తున్నారు. Buchireddypalem మండలంలో కాలువల పత్తి కాలువ కబ్జా జరిగింది. నకిలీ ఎఫ్ఎంబీలు కొన్ని వేలల్లో ఉన్నాయి. 10 లక్షల సబ్ డివిజన్లు మాయం చేసి ఉన్నారు. ఎవరు ఏ అధికారి దీని మీద విచారణ చేయటం లేదు. మీకు ఏమన్నా కలెక్టర్ గారు సొంతగా ఇంట్రెస్ట్ చూపి ఇవన్నీ పరిశీలించి దీన్ని చూడాల్సింది, ఇంట్రెస్ట్ పెట్టి దీన్ని పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాను.